ప్రపంచంలోనే కాదు, ఈవెన్ ఇండియాలో కూడాను మనకిప్పుడు బ్రెస్ట్ cancer అనేది మోస్ట్ కామన్ cancer అనమాట. అంటే ఇండియన్ ఉమెన్లో కూడాను ఒకప్పుడు సర్వైకల్ cancer ఎక్కువగా కనిపించే వాళ్ళము, ఇప్పుడు బ్రెస్ట్ cancer ఎక్కువగా కనిపిస్తుంది. ఈ బ్రెస్ట్ cancer ఎక్కువగా ఇండియన్ ఉమెన్లో ఎందుకు ఇలా పెరుగుతుంది అని అంటే, ఒకటి ఫస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అని అంటే పిల్లలు ఒక కరెక్ట్ ఏజ్లో పుట్టాలి. 25 years to 30 years ఏజ్లో కరెక్ట్గా పిల్లలు పుట్టి ఆ తర్వాత వాళ్ళకి బ్రెస్ట్ ఫీడింగ్ ఇస్తే కనుక సాధ్యమైనంత వరకు బ్రెస్ట్ cancer నుంచి మనము అవాయిడ్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడు అందరం కెరియర్ ఓరియంటెడ్ అయిపోయాము, అమ్మాయిలు అందరూ చదువుకుంటున్నారు. సో ఫ్యామిలీ అనేది చాలా డిలే చేస్తున్నారు. అంటే 30 years 35 years తర్వాతనే పెళ్ళిళ్ళు, పిల్లలు ఇవన్నిటికీ టైం ఇస్తున్నారు. అలా కాకుండా దీనివల్ల ఏమవుతుంది అని అంటే బాడీలో ఏవైతే ఈస్ట్రోజన్ హార్మోన్స్ అంటే ఫీమేల్ హార్మోన్స్ ఏవైతే ఉన్నాయో ఈ హార్మోన్స్ కంటిన్యూస్గా బాడీలో యాక్ట్ చేస్తూ ఉన్నప్పుడు, ఎస్పెషల్లీ బ్రెస్ట్ మీద యాక్ట్ చేస్తూ ఉన్నప్పుడు దానివల్ల ఆ కంటిన్యూస్ ర్యాపిడ్ రావటం వల్ల అక్కడ ఒక్క కణం కూడా మనకు cancer సెల్గా మారితే ఆ cancer సెల్స్ ఆమైన ట్యూమర్ కింద డెవలప్ అయిపోయి cancer కింద వచ్చేస్తుంది అనమాట. దీనివల్ల బ్రెస్ట్ cancer ఎక్కువగా చూస్తున్నాం. సో ఫ్యామిలీని 30-35 years తర్వాత స్టార్ట్ చేయటం వల్లే ఎక్కువ అయింది. తర్వాత నెక్స్ట్ కామన్ కాజ్ ఏంటి అని అంటే ఈ ఒబేసిటీ కానీ, తర్వాత ఈ ఫాస్ట్ ఫుడ్స్, వీటన్నిటి వల్ల బాడీలో కొవ్వు అనే ఎక్కువ అవుతుంది. సో ఫ్యాట్ కంటెంట్ అనేది బాడీలో ఎక్కువ అయ్యే కొద్దీ మనకు ఈ ఈస్ట్రోజన్ హార్మోన్స్ మళ్ళీ పెరుగుతాయి. హార్మోనల్ లెవెల్స్ ఎప్పుడైతే ఇంబ్యాలెన్స్ అయ్యి వాటికి కరెక్ట్గా కంట్రోల్లో లేదు అని అంటే కనుక అది cancer కిందకి మార్చేదానికి అవకాశం ఉంటుంది. ఇది కాకుండా సెడెంటరీ లైఫ్ స్టైల్ అంటే అందరము డెస్క్ జాబ్స్ మీదనే ఆధారపడుతున్నాం. అంటే ఒక మీకే కాదు, అంటే ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ యూజువల్గా ఎక్కువగా వీటికి ఈ మధ్యన ఎక్కువ కనిపిస్తుంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్లో. అలాగే కాకుండా ఈవెన్ డాక్టర్స్లో కూడాను సాధ్యమైనంత వరకు మేము కూడా ఏం చేస్తూ ఉంటామంటే రెగ్యులర్గా అటు ఇటు వాక్ తీసుకుంటూ ఉంటాం. లేకపోతే ఒకటే చోట కూర్చున్నాము అని అంటే మనకు ఒబేసిటీ వస్తుంది, ఊబకాయం వచ్చేస్తుంది. దీనివల్ల మళ్ళీ బాడీలో ఫ్యాట్ కంటెంట్ పెరగటం, ఆ ఫ్యాట్ వచ్చేసి హార్మోన్స్ కింద కన్వర్ట్ అయిపోయి ఆ హార్మోన్స్ మళ్ళీ క్యాన్సర్ని కాజ్ చేస్తూ ఉంటుంది. సో లైఫ్ స్టైల్ అనేది కొంచెం యాక్టివిటీ పెంచుకోవాలి. చాలామంది హాఫ్ అన్ అవర్ వాక్ చేస్తున్నాము are 1 hour gym చేస్తున్నాము, మనకు cancer రాదు అని అనుకుంటూ ఉంటారు. అలా కాదు. సో ఎప్పుడు కూడాను బాడీ అనేది కదులుతూ ఉండాలి. సపోజ్ డెస్క్ జాబ్ చేస్తూనే ఉన్నాం అనుకోండి, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత, ఒక 1 అవర్ తర్వాత బ్రేక్ తీసుకొని ఒక చిన్న వాక్ అలా వెళ్ళేసి వచ్చి మళ్ళీ కూర్చుంటే కనుక సాధ్యమైనంత వరకు ఈ ప్రాబ్లమ్స్ అనేవి మనకు కంట్రోల్ అవుతూ ఉంటాయి. ఇది కాకుండా మనకు బాడీ ఫుడ్ హ్యాబిట్స్ కూడాను చాలా మారాయి. ఇప్పుడు ఫాస్ట్ ఫుడ్స్ కానీ, లేకపోతే జంక్ ఫుడ్స్ కానీ, ఈ ఫ్యాటీ కంటెంట్ ఎక్కువ ఉన్న మైదా కానీ, ఇలాంటివి అన్నీ కూడాను బాడీలో ఫ్యాట్ పెంచటం వల్ల మనకు ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా వస్తూ ఉంటాయి.